ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్దెనిమిది మున్సిపాలిటీలో ఒక కార్పొరేషన్ కు రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఉమ్మడి జిల్లాలో మొత్తం ఆరు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది తమ ఓటు హక్కును వినియోగించనున్నారు. ఇక ఉమ్మడి జిల్లాలో మొత్తం మూడు వందల డెబ్బై ఆరు వార్డులు ఉండగా ఎనిమిది వందల తొంభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆయా మున్సిపల్ ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుండి పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేశారు. గద్వాల జిల్లాలో ఓటర్లు ఇబ్బందులు పడకుండా పోలింగ్ కేంద్రాలలో అన్ని ఏర్పాట్లు చేశామని గద్వాల కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. ప్రతి ఓటర్ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అంటున్న జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తో మా ప్రతినిధి హరిశంకర్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి పాలమూరు జిల్లా పరిధిలో జరగబోయే మున్సిపల్ ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమయ్యే పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సులు కావచ్చు, ఏదైతే పోలింగ్ సంబంధించిన సామాగ్రి అంతా డిస్ట్రిబ్యూషన్ పాయింట్ల నుంచి కూడా పంపించే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నాం. గద్వాల మున్సిపాలిటీ పరిధిలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ గారు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం కలెక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రేపు జరగబోయే ఎన్నికలకు ఎటువంటి ఏర్పాట్లు పూర్తి చేశారు?
సో టోటల్ మనకి నూట ఎనిమిది పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. నూట ఎనిమిది పోలింగ్ స్టేషన్కి రోజు అందరూ పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు అందరూ రావడం జరిగింది. మనకి sufficient number of P Os, A P Os వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు బస్సులో ఏర్పాటు చేసి అందరూ వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళిపోతారు. వెళ్ళి రోజు రాత్రి అన్ని ఫెసిలిటీస్ని కూడా చూసుకుంటారు. చూసుకున్న తర్వాత రేపు మార్నింగ్ ఆరు గంటకి లేచి ఎన్ని రెడీ చేసి పోలింగ్ ఏజెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ సమక్షంలో పోల్ బ్యాలెట్ బాక్సెస్ చూపించేసి షార్ప్ సెవెన్ ఓ క్లాక్ ఎక్కడ కూడా ఇష్యూ కాకుండా అన్ని అరేంజ్మెంట్స్, వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్ ఉండొచ్చు, పోలింగ్ స్టాఫ్కి పడుకోవడానికి ఉండొచ్చు, ఆల్ అరేంజ్మెంట్స్ కూడా జిల్లా దాని నుంచి చేయడం జరిగింది. సో ఈరోజు ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కూడా మనకు అన్ని క్లియర్ అయిపోతుంది.
ప్రధానంగా గద్వాల జిల్లాతో ఎటువంటి సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించడం జరిగింది? అక్కడ ఎలాంటి పోలీస్ వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ ఏ విధంగా పనిచేయబోతోంది?
సో ఆల్రెడీ మనము మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ పెట్టడం జరిగింది. సో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ తర్వాత సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్ అన్ని దానికి మనము సీసీటీవీ కెమెరా పెట్టాం. ఇన్ఫ్యాక్ట్ మనకున్న వన్ నాట్ ఎయిట్ పోలింగ్ స్టేషన్కి వన్ నాట్ ఎయిట్ పోలింగ్ స్టేషన్లో లోపల బయట రెండు దానికి కూడా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పోలీస్ దగ్గర కూడా మన దగ్గర కూడా ఎంటైర్ పోలింగ్ స్టేషన్, ప్రతి ఒక్క polling station inside and outside రెండు దాంట్లో కూడా సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. కాబట్టి మనం కంట్రోల్ రూమ్లో కూర్చొని మొత్తం మన జిల్లాలో ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి అన్ని పోలింగ్ స్టేషన్ కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. పోలీస్ వాళ్ళు కూడా దాని సెన్సిటివిటీ బట్టి మనకి త్రీ సెవెంటీ సెవెన్ పోలింగ్ స్టాఫ్ని పోలీస్ని డిప్లాయ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా లా అండ్ ఆర్డర్ చూసుకుంటారు.
ప్రధానంగా చూస్తే అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఓటర్స్ కావచ్చు, లేదా ముసలి వాళ్ళకి కావచ్చు, వీళ్ళకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఆ పోలింగ్ కేంద్రాలు ఏ విధంగా తీసుకెళ్ళబోతున్నారు?
సో ఇప్పుడు మనకి అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ తర్వాత బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. దాంట్లో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్కి కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు ఫ్రీయల్గా విజిట్ చేసి ర్యాంప్స్ పెట్టడం జరిగింది, టాయిలెట్స్ ఉంది. తర్వాత మనకి గ్రామ పంచాయతీ దాంట్లో కూడా వీల్ చైర్స్ పెట్టినాము. సో ఇప్పటికీ కూడా మనం వీల్ చైర్స్ కూడా ప్రతి ఒక్క దాంట్లో పెట్టడం జరుగుతుంది. సో వీల్ చైర్స్లో తీసుకుపోయి ఓటింగ్ వేపిస్తారు.
ప్రధానంగా అంటే ఇప్పుడు పీఓస్ కావచ్చు, ఆర్ఓస్ కావచ్చు, ఎంతమంది వర్క్ చేస్తున్నారు? ప్రస్తుతం ఈ ఎన్నికల సిబ్బందికి సంబంధించినటువంటి మీరు ఏదైనా ట్రైనింగ్ ఇచ్చారా? ట్రైనింగ్ ఎటువంటి ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళకి?
సో అందరికీ రెండు టైం ట్రై ట్రైనింగ్ అయింది. సో ఇప్పుడు టోటల్ మన దాంట్లో one eighty nine polling stations ఉన్నారు. ఒక్కొక్క పోలింగ్ స్టేషన్స్కి ఐదు ఐదు మంది, అంటే సింపుల్గా క్యాలిక్యులేట్ చేస్తే వెయ్యి మంది మనకి పోలింగ్ స్టాఫ్సే అయిపోతారు. రిజర్వ్ అన్నీ కలుపుకొని వెయ్యి మంది పోలింగ్ స్టాఫ్ అవుతారు. అది కాకుండా మన municipal commissioners, ward officers, police అంతా కలుపుకుంటే మనకి thousand five hundred to two thousand members మొత్తం నాలుగు మున్సిపాలిటీ కలిపి పనిచేయడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా చూస్తే అటు అలంపూర్ కాన్స్టిట్యున్సీలో మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. అక్కడ రాయలసీమ ప్రభావం ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. దీనిపై ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సో అక్కడ కూడా మనం ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్స్కి కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్క అక్కడ కూడా పోలీస్ వ్యవస్థ కూడా పకడ్బందీగా చేసినాం. సో అన్నీ కూడా అక్కడ చిన్న వడ్డేపల్లి, ఆలంపూర్ చిన్న చిన్న మున్సిపాలిటీ పది వార్డ్సే ఉన్నాయి కాబట్టి అయినా కూడా ప్రతి ఒక్క దాంట్లో ఈక్వల్ జాగ్రత్తని తీసుకున్నాము. అక్కడ మనకి ఇక్కడ గద్వాల్ ఒకటే ముప్పై ఏడు వార్డ్స్ ఉన్నాయి. అక్కడ ఆలంపూర్లో పది వార్డు, వడ్డేపల్లి పది వార్డు, తర్వాత ఐజ ఇరవై వార్డు, అక్కడ నలభై వార్డు, ఇక్కడ ముప్పై ఏడు వార్డు. సో రెండు దాంట్లో కూడా మనం పకడ్బందీ వ్యవస్థ చేసినాము.
ఇది మొత్తంగా చూస్తే గద్వాల జిల్లాలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి జిల్లా కలెక్టర్ చెప్తున్న పరిస్థితి ఉంది. అదే రేపు ఉదయం నుంచి కూడా జరగబోయే పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో వాటిని గుర్తించి ఇప్పటికే పోలీస్ వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ భారీ స్థాయిలో పనిచేస్తుందని చెప్పి సీసీ కెమెరా పర్యవేక్షణలో ఓటింగ్ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెప్పి జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, ప్రైమ్ నైన్, గద్వాల నుండి.